ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్కరూ మధుమేహం, కండరాల సమస్యలు, గుండె సంబంధిత వంటి ఎన్నో సమస్యలతో వైద్యుడిని కలుస్తున్నారు. కలిసినప్పుడు వాళ్ళు ఇచ్చే సలహాలలో వాకింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రస్తుత జీవన విధానం గమనిస్తే పూర్తిగా హడావిడిగా, ఒకే సమయంలో ఎన్నో రకాల పనులు, దానివల్ల చెప్పలేనంత ఒత్తిడి. ప్రశాంతతతో పాటు ఒత్తిడి తగ్గి ఆరోగ్యం మీ సొంతం కావాలంటే వాకింగ్ తప్పకుండా చేయండి. వాకింగ్ వలన వ్యాధులు మాత్రమే కాదండి, ఒత్తిడి వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. వాకింగ్ వలన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి చాలామందికి తెలీదు. అయితే మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి శారీరకంగా పనిచేయటం ఎంతో మంచిది. అన్ని వ్యాయామాల్లో కల్లా నడవడం అనేది చాలా సులువైన మరియు చాలా ప్రభావితమైన వ్యాయామం. నడవడం వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. నడవటం వల్ల అధిక బరువు ఉన్నవాళ్ళు బరువు తగ్గటానికి, అలాగే లావవుతున్నాం అనుకునే వారికి లావు అవ్వకుండా బరువు పెరగటాన్ని తగ్గిస్తుంది. సాధారణంగా మీరు బరువు తగ్గటానికి చేసే కార్యక్రమాలలో ఇది మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. బరువును తగ్గించుకోవాలి అనుకునేవారు సాధారణంగా ఆరు వందల క్యాలరీలు తగ్గించుకోవాలి. కానీ ఈ వాకింగ్ చేయడం వలన దానికన్నా ఎక్కువ క్యాలరీలను తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా సంతోషంగా మరియు చురుకుగా ఉండే భావనను కలుగచేస్తుంది. ఎక్కువ ఒత్తిడితో బాధపడుతున్న వారికి ఇది ఒత్తిడిని తగ్గించడంతో పాటు శరీరంలోని రక్త ప్రసరణను ఎక్కువ చేసి ఒత్తిడిని తెలియకుండా చేస్తుంది. వాకింగ్ చేయటం వలన ఒంట్లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగి గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతుంది. దీనివల్ల గుండె సంబంధిత వ్యాధులు, బ్లడ్ క్లాట్స్ వంటివి ఏర్పడటం నుండి కాపాడుతుంది. అంతేకాక అధిక రక్తపోటుతో బాధపడే వారిలో రక్తపోటుని తగ్గిస్తుంది. ఈ వాకింగ్ను ప్రతిరోజు ఉదయం చేయడం వలన మీ కాళ్లకు మరియు నడుముకు బలాన్ని, అలాగే మంచి ఆకృతిని ఇస్తుంది. అలాగే కండరాలకు, ఛాతీ కండరాలకు బలాన్ని చేకూర్చి మీపై మీకు నమ్మకాన్ని పెంచుతుంది. నడవటం వలన టైప్ టూ డయాబెటీస్, ఆస్తమా, కొన్ని రకాల క్యాన్సర్స్ని రాకుండా నియంత్రించుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలలో కీళ్ల నొప్పులు రాకుండా చేస్తుంది. తెల్లవారుజామున వచ్చే సూర్యరశ్మిలో నడవటం వల్ల శరీరంలో విటమిన్ డి తయారవటం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా నడవటం వలన గుండె మంచి సమర్థవంతంగా రక్తాన్ని పంప్ చేయగలుగుతుంది. శరీరం అంతటికీ జరిగే రక్త సరఫరాను మెరుగుపరిచి మనిషిని యాక్టివ్గా ఉండేటట్లు చేస్తుంది. వాకింగ్ చేయటం వలన శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవచ్చు. ఇది ఏరోబిక్స్ వ్యాయామంలో ఒక రూపం. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు ప్రతిరోజు గ్లాసుడు పాలు తాగుతూ నడకను ఒక అలవాటుగా చేసుకుంటే వాళ్ళ ఎముకలలో కాల్షియం పెరిగి పెళుసుబారకుండాను, తేలికగా ఫ్రాక్చర్ కాకుండాను ఉంటాయి.
కీళ్లలో కదలికను పెంచి కీళ్ల నొప్పుల నుంచి దూరం చేస్తుంది. మధుమేహం రోగులకు నడక వరం లాంటిదనే చెప్పుకోవచ్చు. నడక మన శరీరంలోని గ్లూకోజ్ని సమర్థవంతముగా వినియోగించుకునేలా చేసి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. రెగ్యులర్గా నడవటం ద్వారా ఈ పేషెంట్లు యాంటీ డయాబెటిక్ మందుల్ని, ఇన్సులిన్ డోసుల్ని తగ్గించుకోవచ్చు. మీరు కూడా మీ రోజులోని టైం టేబుల్లో ఈ వాకింగ్ను చేర్చుకుని సమస్త రోగాల నుంచి దూరమయ్యి ఆరోగ్యంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.